హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ కూడా నమస్కారం. వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేసి సపోర్ట్ చేసినటువంటి అందరికీ కూడా నేను స్పెషల్గా thanks అనేది తెలియజేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మనం AP DSCకి సంబంధించి TETకి సంబంధించి వీడియోస్ అనేవి అయితే చేసుకుంటున్నాము. దానిలో భాగంగా ఏంటంటే మీకు ఈ పోల్ అనేది అయితే నిర్వహించడం అయితే జరిగిందనమాట. చాలామంది B.Ed complete చేసినటువంటి అభ్యర్థులు ఎస్జిటి పోస్టులుగా అప్లై చేసుకున్నారు కదా. యాక్చువల్గా ఈ యొక్క ఎస్జిటికి అయితే అప్లై చేసుకోకూడదు, ఈ బీఈడి అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు అప్లై చేసుకోకూడదు. ఎందుకంటే సుప్రీంకోర్టు అనేది ఇప్పుడు చెప్పడం కాదు, అసలు ఎప్పుడో చెప్పింది ఇది. అయినప్పటికీ కూడా అభ్యర్థులు ఆశ్చర్యంగా, ఎందుకంటే ఎక్కువ శాతం మంది అభ్యర్థులు B.Ed అభ్యర్థులు ఎస్జిటి పోస్టులకు అప్లై చేసుకున్నారు. అలాగైతే నేను నిర్వహించినటువంటి పోల్లో ఏంటంటే అప్లై చేసుకున్నామని చెప్పి 52% మంది అన్నారు B.Ed అభ్యర్థులు, అప్లై చేసుకోలేదని చెప్పి 36% మంది అన్నారు, చేయాలనుకున్నాం కానీ చేయలేదని చెప్పి 12% మంది అన్నారు, చేయాలని అనుకుని చేయలేదు అంటే మాత్రం వీళ్ళకి ఏంటంటే కొంచెం డబ్బులు మిగిలినట్టే. 12% మందికి ఏంటంటే డబ్బులు 750 రూపాయలు కూడా మిగిలినట్టే. అదేవిధంగా చేశామని చెప్పి 52% మంది అంటున్నారు, లేదని చెప్పి 36% మంది అంటున్నారు అనమాట. ఓకే, ఈ 36% మందికి అదేవిధంగా ఈ 12% మందికి కూడా డబ్బులు మిగిలినట్టే. కాకపోతే ఎక్కువ శాతం మంది ఇక్కడ 52% మంది ఏంటంటే అప్లై చేశాము అని అయితే అంటున్నారన్నమాట. సో మీరేంటంటే అప్లై చేయకోకుండా ఉండాల్సింది. అలాగే ఇప్పుడు ఏంటంటే ఈ వీళ్ళకి 750 రూపాయలు అనేది ఎప్పుడు వస్తాయి ఏంటి అనే దాని మీద కనుక మనం చూస్తే చూడండి, మనకేంటంటే ఎవరైతే B.Ed అభ్యర్థులు ఉన్నారో ఈ B.Ed అభ్యర్థులకి మీ యొక్క బ్యాంక్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ కార్డుకి లింక్ అయి ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఏంటంటే ఈ యొక్క అమౌంట్ అనేది పంపిస్తున్నాము అని అయితే మనకి చెప్తున్నారు. అలాగైతే మనం చాలా చూస్తున్నాం, చాలా న్యూస్లు చూస్తున్నాం, అన్నీ కూడా నేను ఇదొకటే కాదు చూడడం, చాలా చూశాను. ఎక్కడా కూడా మీకు ఈ డేట్లో వేస్తాము అని మాత్రం ఎక్కడా కూడా మెన్షన్ చేయలేదు. రిఫండ్ చేస్తాము అని మాత్రమే అన్నారు తప్ప ఎక్కడా కూడా మేము ఒక నెలలో రిఫండ్ చేస్తాము, లేకపోతే 2 నెలల్లో రిఫండ్ చేస్తాము, 10 రోజుల్లో రిఫండ్ చేస్తామని మాత్రం ఎక్కడా కూడా న్యూస్ అనేది అయితే రావట్లేదు. సో బీఈడి అభ్యర్థులు ఏంటంటే మరి అప్లై చేయకోకుండా ఉండాల్సిందే, కానీ ఎక్కువ శాతం మంది అప్లై చేశారు. సో ఎనీవే చూద్దాం, మీకేంటంటే ఈ యొక్క అమౌంట్ అనేది రిఫండ్ వచ్చినప్పుడు మన యొక్క వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి అభ్యర్థులు మీకు అమౌంట్ వస్తే ఆ యొక్క మెసేజ్ అనేది స్క్రీన్ షాట్ తీసి మనకి వాట్సాప్లో పెట్టండి, మన వాళ్ళందరికీ కూడా తెలియజేద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనం ఏంటంటే TET మీద DSC మీద ఏంటంటే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి వీడియోస్ కూడా చేసుకుంటాము. మీకు మెటీరియల్ కూడా మీకు ఏంటంటే వీలైనంత వరకు కూడా మీకు ఫ్రీగా మాక్ టెస్ట్లు పెట్టడానికి కూడా నేను ప్రయత్నిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మనం మంచి వీడియోస్ చేసుకోగలుగుతాం. Thank you for watching. Have next.